మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరుకు చెందిన Neelam Madhu BSP కి రాజీనామా చేశారు. ఈ మేరకు ఈ నెల 15వ తేదీన తిరిగి Congress పార్టీలో చేరనున్నారని తెలుస్తోంది. హైదరాబాద్ లోని గాంధీభవన్ లో దీపాదాస్ మున్షి సమక్షంలో Neelam Madhu Congress కండువా కప్పుకోనున్నారు. అయితే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Neelam Madhu కు టికెట్ ఇచ్చి చివరి నిమిషంలో Congress వెనక్కి తీసుకున్న సంగతి తెలిసిందే. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన Neelam Madhu BSP లో చేరారు. BSP తరపున అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన Neelam Madhu 46,000 ఓట్లు సాధించారు. అయితే తాజాగా BSP కి రాజీనామా చేసిన ఆయన మరోసారి Congress గూటికి చేరనున్నారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.